హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సంఖ్యామానం గురించి తెలుసుకుందాం. సంఖ్యామానంలో సహజ సంఖ్యలు ఉంటాయి. వీటిని న్యాచురల్ నెంబర్స్ అని కూడా అంటారు. దీన్ని ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు. ఇది సహజ సంఖ్యలు ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి అన్లిమిటెడ్ అనమాట. One two three and so on ఉంటాయి. తర్వాత పూర్ణాంకాలు, వీటిని హోల్ నెంబర్స్ అంటారు. డబ్ల్యూ అనే నెంబర్తో సూచిస్తారు. ఇవి సున్నాతో మొదలై అనంతం వరకు కొనసాగుతాయి. అదేవిధంగా పూర్ణ సంఖ్యలు, వీటిని ఇంటీజర్ నెంబర్స్ అంటారు. వీటిని జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. వీటిలో zero plus or minus and zero ఉంటుంది, plus minus one to in minus infinity ఉంటుంది. అదేవిధంగా plus one to plus infinity వరకు ఉంటాయి. అదేవిధంగా అకరణీయ సంఖ్యలు, వీటిని రేషనల్ నెంబర్స్ అంటారు. దీన్ని క్యూ అనే అక్షరంతో సూచిస్తారు. ఇవి పీ బై క్యూ రూపంలో ఉంటాయి. Q is not is equal zero అవ్వాలి. ఉదాహరణకు three by five, seven by ten, nine by twenty five and so on etcetera. అదేవిధంగా కరణీయ సంఖ్యలు ఇర్రేషనల్ నెంబర్స్ అనమాట. వీటిని క్యూ డాష్, కరణీయ సంఖ్యలు ఇర్రేషనల్ నెంబర్స్ అంటారు. వీటిని వీటిని క్యూ డాష్తో సూచిస్తారు. వీటిని తెలియని విలువలు అంటే రూట్ విలువ, తెలియని రూట్ విలువల్ని ఇర్రేషనల్ నెంబర్స్ కరణీయ సంఖ్యలు అంటారు. Example root two, root five, root twelve and so on etcetera. అంటే తెలియని రూట్ విలువల్ని కరణీయ సంఖ్యలు అంటారు అన్నమాట. అదేవిధంగా తర్వాత లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలను సహజ సంఖ్యలు అంటారు. లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలని సహజ సంఖ్యలు అంటారు. అతి చిన్న సహజ సంఖ్య ఒకటి, అతిపెద్ద సహజ సంఖ్య నిర్వచించలేమంటే ఇన్ఫినిట్. రెండు వరుస సహజ సంఖ్యల మధ్య తేడా ఒకటి. సున్నా మరియు సహజ సంఖ్యలను కలిపి పూర్ణాంకాలు అంటారు. అతి చిన్న పూర్ణాంకము సున్నా, అతిపెద్ద పూర్ణాంకం నిర్వచించలేము. రుణ సహజ సంఖ్యలు సున్నా సహజ సంఖ్యలను కలిపి పూర్ణ సంఖ్యలు అంటారు. అదేవిధంగా అతి చిన్న పూర్ణ సంఖ్య మైనస్ ఇన్ఫినిట్ నిర్వచించలేము. అతిపెద్ద పూర్ణ సంఖ్య ప్లస్ ఇన్ఫినిట్ నిర్వచించలేము. ఏదైనా సంఖ్య పీ బై క్యూ రూపంలో ఉండి దానిని అకర్ణీయ సంఖ్య అంటారు. ఏ సంఖ్యల యొక్క ఖచ్చితమైన విలువను లెక్కించడానికి వీలు కావో వాటిని కరణీయ సంఖ్యలు అంటారు. సాధారణంగా తెలియని రూట్ విలువను కరణీయ సంఖ్యలు అంటారు. పై అనునది ఒక కరణీయ సంఖ్య. తర్వాత సరి సంఖ్యలు, ఏదైనా సంఖ్యను రెండు చే భాగించిన శేషం సున్నా మిగిలే వాటిని సరి సంఖ్యలు అంటారు. ఉదాహరణకి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది అండ్ సో ఆన్. అదేవిధంగా బేసి సంఖ్యలు, ఏదైనా సంఖ్యను రెండు చే భాగించిన శేషం ఒకటి మిగిలే వాటిని బేసి సంఖ్యలు అంటారు. ఉదాహరణకి ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది అండ్ సో ఆన్. నోట్: సున్నా అనున్నది సరి సంఖ్య కాదు, బేసి సంఖ్య కాదు, అది ఒక పూర్ణాంకం మాత్రమే. అంటే సున్నా అనున్నది సరి సంఖ్య కాదు, బేసి సంఖ్య కాదు, అది పూర్ణాంకం మాత్రమే అవుతుందన్నమాట. ప్రధాన సంఖ్యలు, ఏదైనా ఒక ఏదైనా సంఖ్య ఒకటి మరియు దానికి అదే కారణాంకంగా కలిగిన వాటిని ప్రధాన సంఖ్యలు అంటారు. అంటే ఒకటి కాకుండా ఒకటి తప్ప మిగతా ఏవైనా ఒకటి మరియు దానికి అదే కారణం కలిగిన వాటిని ప్రధాన సంఖ్యలు అంటారు. దీంట్లో ఒకటి తప్ప రెండు, ఉదాహరణకి రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఏడు, నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు, యాభై మూడు, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై ఏడు, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, ఎనభై మూడు, ఎనభై తొమ్మిది, తొంభై ఏడు. వందలోపు ఇవి ఉన్నాయన్నమాట. వందలోపు మొత్తం ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. అతి చిన్న ప్రధాన సంఖ్య వచ్చేసరికి రెండు. సరి సంఖ్య మరియు ప్రధాన సంఖ్య ఒకే ఒకటి ఉన్నది, అది రెండు. సరి సంఖ్యలో ప్రధాన సంఖ్య, అందుకే దీనిని సరి ప్రధాన సంఖ్య అంటారు.
ఒకటి నుంచి యాభై వరకు గల ప్రధాన సంఖ్యల సంఖ్య పదిహేను, ఒకటి నుంచి వంద వరకు గల ప్రధాన సంఖ్యల సంఖ్య ఇరవై ఐదు, మూడు అంకెలు కలిగిన అతి చిన్న ప్రధాన సంఖ్య నూట ఒకటి. కవల ప్రధాన సంఖ్యలు ఏవైనా రెండు ప్రధాన సంఖ్యల మధ్య తేడా రెండు కలిగిన వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు. ఉదాహరణకు మూడు ఐదు, ఐదు ఏడు, పదకొండు పదమూడు, పదిహేడు పంతొమ్మిది, ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి అండ్ సో ఆన్ అన్నమాట.
పైన మనకి స్మాల్ why కదా ఉంది.
అదేవిధంగా సహప్రధాన సంఖ్యలు లేదా పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటే ఏవైనా రెండు సంఖ్యల మధ్య ఉమ్మడి సా కారణాంకాలు లేని వాటిని సహప్రధాన సంఖ్యలు అంటారు. అవి ప్రధాన సంఖ్యలు కావచ్చు, కాకపోవచ్చు. రెండు ప్రధాన సంఖ్యలు అయితే వాటిని కవల ప్రధాన సంఖ్యలు అంటారు. రెండు ప్రధాన సంఖ్యలు కాకుండా ఉమ్మడి కారణాంకాలు లేకపోతే వాటిని సహప్రధాన సంఖ్యలు లేదా పరస్పర ప్రధాన సంఖ్యలు లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటారు. వీటికి ఉదాహరణ వచ్చేసరికి ఎనిమిది పదిహేను, ఏడు పన్నెండు, పదిహేను ఇరవై మూడు అండ్ సో ఆన్ అనమాట. అదేవిధంగా సహప్రధాన సంఖ్యల గసాబా ఎల్లప్పుడూ ఒకటే అనమాట. అంటే వీటికి ఉమ్మడి కారణాంకం ఒకటి తప్ప వేరే ఏది ఉండదు. తర్వాత ముఖ విలువ, ఏదైనా అంకె యొక్క సొంత విలువని ముఖ విలువ అంటారు. స్థాన విలువ, ఏదైనా అంకె ఏదైనా అంకె సంఖ్యలో ఉండే స్థానాన్ని బట్టి వచ్చే విలువను దాని యొక్క స్థాన విలువ అంటారు. ఉదాహరణ చూద్దాం. నూట నలభై ఆరులో నాలుగు యొక్క ముఖ విలువ నాలుగు, అదేవిధంగా నాలుగు యొక్క స్థాన విలువ నలభై. నాలుగు యొక్క ముఖ విలువ నాలుగు అవుతుంది, స్థాన విలువ నలభై. అంటే అది పదుల స్థానంలో ఉంది కాబట్టి నాలుగు ఇంటూ పది నలభై అవుతుంది. ముఖ విలువ వచ్చేసరికి ఎక్కడున్నా కూడా దాని ఫేస్ వాల్యూ ఒకటైతే ఒకటి, రెండు అయితే రెండు అట్లానే ఉంటుంది అనమాట. ఇక్కడ నాలుగు కాబట్టి నాలుగు. ఇంకా మళ్ళీ గమ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సున్నా యొక్క స్థాన మరియు ముఖ విలువలు ఎల్లప్పుడూ సున్నా. అంటే సున్నా అనేది ఏ ప్లేస్లో ఉన్నా కూడా దాని స్థాన విలువ అయినా సరే ముఖ విలువ అయినా సరే సున్నా మాత్రమే అవుతుంది. ఒకటి నుండి ఎన్ వరకు గల సహజ సంఖ్యల మొత్తం కనుక్కోవాలంటే n into n plus one by two అనే ఫార్ములాను ఉపయోగించాలి. ఒకటి నుండి ఎన్ వరకు గల సహజ సంఖ్యల వర్గాల మొత్తం కనుక్కోవాలంటే n into n plus one into two n plus one by six అనే ఫార్ములాను ఉపయోగించాలి. ఒకటి నుండి ఎన్ వరకు గల సహజ సంఖ్యల ఘనాల మొత్తం కనుక్కోవాలంటే n into n plus one by two whole square అనే ఫార్ములాను ఉపయోగించాలి. అదేవిధంగా కే యొక్క మొదటి ఎన్ గుణిజాల మొత్తం అంటే k into n into n plus one by two.
ఆ, ఈ
ఒకటి నుండి ఎన్ వరకు గల సరి సంఖ్యల మొత్తం అనే వాటిని కనుక్కోవాలంటే n into n plus one అనే ఫార్ములాను ఉపయోగించాలి. ఒకటి నుండి ఎన్ వరకు గల బేసి సంఖ్యల మొత్తం అని కనుక్కోవాలంటే ఎన్ స్క్వేర్ అనే ఫార్ములా ఉపయోగిస్తే సరిపోతుంది. ఇక్కడ a plus b whole square is equal to a square plus two ab plus b square, a minus b whole square is equal to a square minus two ab plus b square, a square minus b square is equal to a plus b into a minus b, a cube plus b cube by a square minus ab plus b square is equal to a plus b అవుతుంది.
ఇది
అదేవిధంగా a cube minus b cube by a square plus ab plus b square is equal to a minus b అవుతుంది. A power x whole power y is equal to a power x y అవుతుంది. A power minus x is equal to one by a power x అవుతుంది. అదేవిధంగా a power x into a power y is equal to a power x plus y అవుతుంది. A power x by a power y is equal to a power x minus y అవుతుంది.
దాంట్లో కూడా
A power x is equal to a power y అయితే x is equal to y అవుతుంది. A power zero is equal to ఒకటి అనమాట. జీరో బై ఏ జీరో అవుతుంది. ఏ బై జీరో ఇన్ఫైనైట్ అవుతుంది. Nth root a is equal to a power one by n, nth root a into nth root b is equal to nth root ab అవుతుంది అనమాట.
డౌన్ అవుతుంది.
అదేవిధంగా square root of A plus square root of A plus square root of A plus and so on ఉంటే వీటిని కనుక్కోవాలంటే ఫార్ములా వచ్చేసరికి one plus square root of one plus four A by two అనే ఫార్ములా కనుక్కున్నట్టయితే దీనికి ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా square root of A minus square root of A minus square root of A అని ఉంటే మైనస్ అండ్ సో ఆన్ అని ఉంటే minus one plus square root of one plus four A by two వేస్తే వస్తుంది అనమాట. అదేవిధంగా square root A into square root A into square root A into and so on అని వస్తే సింపుల్గా ఏ వాల్యూ వేసేస్తే అదే ఆన్సర్ అనమాట. అదేవిధంగా square root A root A root A and so on N అని చెప్తే అప్పుడు ఫార్ములా వచ్చేసరికి A power A power two power N minus one by two power N అనమాట. అంటే ఇక్కడ రూట్లో ఒకటే వాల్యూ ఇచ్చేసి అది అండ్ సో ఆన్ ఇన్ఫినిట్ అని చెప్పినట్లయితే అదే ఏదైతుందో అదే వస్తుంది. ఎలా కాకుండా ఎన్ అంటే ఏదైనా కొన్ని నెంబర్ల వరకు లిమిట్ ఇస్తే దాని ఫార్ములా వచ్చేసరికి A into A power two power N minus one by two power N అనే ఫార్ములా వేస్తే వస్తుందన్నమాట. అంటే మొదటి పదిహేను సహజ సంఖ్యల మొత్తం ఎంత అన్నాడు ఇక్కడ. మొదటి పదిహేను అంటే ఎన్ సహజ సంఖ్యల మొత్తం అంటే N into N plus one by two దాంట్లో సబ్స్టిట్యూట్ చేయాలన్నమాట. అప్పుడు నూట ఇరవై వస్తుంది. ఒకటి నుండి ఎనభై వరకు గల సహజ సంఖ్యల మొత్తం, ఒకటి నుండి ఎనభై వరకు గల సహజ సంఖ్యల మొత్తం ఇది కూడా N into N plus one by two వేస్తే వచ్చేస్తుంది వస్తుంది అనమాట. ఇరవై నుండి అరవై వరకు గల సహజ సంఖ్యల మొత్తం ఎంత అన్నాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒకటి నుండి అరవై వరకు గల సహజ సంఖ్యల మొత్తం కనుక్కోవాలి. ఆ తర్వాత ఒకటి నుండి పంతొమ్మిది వరకు గల సహజ సంఖ్యల మొత్తం కనుక్కొని దీంట్లో నుంచి దీన్ని తీసేస్తే ఇరవై నుంచి అరవై వరకు గల సహజ సంఖ్యల మొత్తం వస్తుందన్నమాట. అంటే ఒకటి నుంచి అరవై వరకు అంటే ఎన్ ఎన్ అంటే N plus one by two, N అంటే సిక్స్టీ, ఎన్ ప్లస్ వన్ అంటే సిక్స్టీ వన్ బై టూ పద్దెనిమిది వందల ముప్పై వస్తుంది. ఒకటి నుంచి పంతొమ్మిది వరకు అంటే పంతొమ్మిది ఇంటూ ఇరవై బై రెండు నూట తొంభై వస్తుంది. వీటి రెండు డిఫరెన్స్ చేసేస్తే ఇరవై నుంచి అరవై వరకు గల సహజ సంఖ్యల మొత్తం వస్తుంది. ఒక ఉద్యోగి యొక్క జీతం మొదటి రోజు ఒక రూపాయితో ప్రారంభించి తరువాత ప్రతిరోజు ఒక రూపాయి పెంచే విధంగా ఒప్పందం చేసుకును. అతను యాభై రోజులు పనిచేసిన ఎంత జీతం లభించును? అంటే మొదటి రోజు రూపాయి తీసుకుంటే తర్వాత రోజు రెండు రూపాయలు, తర్వాత రోజు మూడు రూపాయలు, తర్వాత అంటే ఇది సహజ సంఖ్యలు మొత్తం కనుక్కుంటే సరిపోతుంది. ఎన్ని రోజులు? యాభై రోజులు అంటే కాబట్టి ఒకటి నుంచి యాభై, యాభై ఇంటూ యాభై ఒకటి బై రెండు that is equal to పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదే ఒక గడియారం అలారం ఒక గంటకు ఒకసారి, రెండు గంటలకు రెండు సార్లు, మూడు గంటలకు మూడు సార్లు, మిగిలిన గంటల్లో కూడా ఇదే విధంగా మోగును. అయినా ఒక రోజు మొత్తం ఎన్నిసార్లు మోగును అంటే గంట ఫస్ట్ గంట ఒకటి, తర్వాత రెండు, తర్వాత మూడు, అది కూడా సహజ సంఖ్యలు మొత్తం కనుక్కుంటే సరిపోతుంది. అయితే ఒక రోజు మొత్తంలో ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. కాబట్టి ఒకటి నుంచి ఇరవై నాలుగు గంటలకు కనుక్కుంటే సరిపోతుంది. ఇరవై నాలుగు గంటల ఇరవై ఐదు బై రెండు that is equal to మూడు వందల సార్లు. ఒకటి నుండి ఇరవై వరకు గల సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అన్నాడు. వర్గాల మొత్తం కనుక్కోవాలంటే సహజ సంఖ్యలకి N into N plus one into two N plus one by six చేస్తే వస్తుంది. ఎన్ ప్లేస్లో ట్వంటీ సబ్స్టిట్యూట్ చేసుకున్నట్లయితే వస్తుంది రెండు వేల ఎనిమిది వందల డెబ్బై.
అదేవిధంగా one square plus two square plus three square and so on ten square. ఇక్కడ కూడా ఏంది, అన్ని వర్గాల మొత్తం సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఒకటి నుంచి పది ఈజ్వల్ మూడు వందల ఎనభై ఐదు అయినా two square plus four square plus six square and so on twenty square ఎంత అన్నాడు. మనం దాన్ని ఏం చేస్తామంటే టూ స్క్వేర్ ఇప్పుడు ఇది ఇచ్చాడు కదా, దీన్ని టూ స్క్వేర్ని two into one whole square, two into two whole square, two into three whole స్క్వేర్గా చేసుకొని టూ ఇంటూ టెన్ దాకా రాసుకుంటాం. అన్నిట్లో టూ స్క్వేర్ కామన్ తీస్తే one square plus two square plus three square and so on ten square వస్తుంది. వన్ స్క్వేర్ నుంచి టెన్ స్క్వేర్ దాకా మొత్తం ఎంత ఇచ్చాడంటే మూడు వందల ఎనభై ఐదు అన్నాడు. దాంతో టూ స్క్వేర్ని మల్టిప్లై చేస్తే పదిహేను వందల నలభై వస్తుంది అనమాట. పదిహేను వందల నలభై వస్తుంది. ఒకటి నుండి పదిహేను వరకు గల సహజ సంఖ్యల ఘనాల మొత్తం ఎంత అన్నాడు. ఎన్ సహజ సంఖ్యల ఘనాల మొత్తం is equal to n into n plus one by two whole square. అప్పుడు ఎన్ అంటే పదిహేను కాబట్టి ఇక్కడ ఘనాల మొత్తం కాబట్టి పదిహేను ఇంటూ పదిహేను ప్లస్ ఒకటి బై టూ హోల్ స్క్వేర్ నూట ఇరవై whole square that is equal to పద్నాలుగు వేల నాలుగు వందలు వస్తుంది అనమాట.
First definition
అదేవిధంగా మూడు యొక్క మొదటి పదకొండు గుణిజాలు మొత్తం ఎంత అన్నాడు. మొదటి పదకొండు గుణిజాలు ఇందాక కే అనేది ఉంది కదా, k into n into n plus one by two. ఇక్కడ కే వచ్చేసరికి మూడు యొక్క అన్నాడు కాబట్టి మూడు, పదకొండు గుణిజాలు కాబట్టి పదకొండు ఇంటూ పదకొండు plus one by two that is equal to one ninety eight వస్తుంది. అదేవిధంగా పదమూడు యొక్క పదమూడు యొక్క మొదటి తొమ్మిది గుణిజాలు మొత్తం ఎంత? ఇక్కడ పదమూడు గుణిజాలు కాబట్టి పదమూడు ఇంటూ తొమ్మిది ఇంటూ పది బై రెండు that is equal to ఐదు వందల ఎనభై ఐదు.
దీంట్లో ఇంతవరకు నోటేషన్
ఒకటి నుండి అరవై వరకు గల సరి సంఖ్యల మొత్తం ఎంత అన్నాడు. సరి సంఖ్యల మొత్తం formula is equal to n into n plus one. ఒకటి నుండి అరవై వరకు ఎన్ని సరి సంఖ్యలు ఉంటాయి? ముప్పై ఉంటాయి. ముప్పై ఇంటూ ముప్పై ఒకటి that is equal to తొమ్మిది వందల ముప్పై. ఒకటి నుండి యాభై వరకు గల బేస్ సంఖ్యల మొత్తం, బేస్ సంఖ్యల మొత్తం కంటే ఫార్ములా ఎన్ స్క్వేరు. ఇక్కడ ఒకటి నుండి యాభై వరకు ఉండే బేస్ సంఖ్యలన్నీ ఇరవై ఐదు ఉంటాయి కాబట్టి ఎన్ స్క్వేర్ అంటే twenty five whole square that is equal six twenty five అనమాట. అదేవిధంగా ఒకటి నుండి ఇరవై ఐదు వరకు గల సరి సంఖ్యల మొత్తం, ఒకటి నుండి ఇరవై ఐదు వరకు సరి సంఖ్యలు పన్నెండు ఉంటాయి. సరి సంఖ్యలు మొత్తం అన్నాడు కాబట్టి ఎన్ అంటే n plus one one fifty six. అదేవిధంగా ఒకటి నుండి ఇరవై ఐదు వరకు గల బేస్ సంఖ్యలు మొత్తం, బేస్ సంఖ్యలు మొత్తం అంటే ఎన్ స్క్వేర్ ఒకటి నుండి ఇరవై ఐదు వరకు పదమూడు ఉంటాయి కాబట్టి పదమూడు స్క్వేరు వన్ సిక్స్టీ నైన్. ఒక అంకెను మాత్రమే కలిగిన ప్రధాన సంఖ్యల మొత్తం ఎంత అన్నాడు. ఒక అంకెను మాత్రమే కలిగిన ప్రధాన సంఖ్యల మొత్తం, ఒక అంకెను కలిగిన ప్రధాన సంఖ్యలు అయ్యి ఈ నాలుగు, వాటి మొత్తం పదిహేడు, రెండు మూడు ఐదు ఏడు కలిపితే పదిహేడు వస్తుంది. సరి ప్రధాన సంఖ్యలు ఎన్ని కలవు? సరి ప్రధాన సంఖ్యలు రెండు మాత్రమే ఉంది కాబట్టి ఒకటి. సరి ప్రధాన సంఖ్యలు మొత్తం ఎంత? రెండు మాత్రమే ఉంది కాబట్టి రెండు. నూట పదిహేడు ఇంటూ నూట పదిహేడు ఇంటూ నూట పదిహేడు ప్లస్ నూట మూడు ఇంటూ నూట మూడు ఇంటూ నూట మూడు బై నూట పదిహేడు ఇంటూ నూట పదిహేడు మైనస్ నూట పదిహేడు ఇంటూ నూట మూడు ప్లస్ నూట మూడు ఇంటూ నూట మూడు. ఇది వచ్చేసరికి a cube plus b cube by a square minus ab plus b square రూపంలో ఉంది. దానికి ఆన్సర్ వచ్చేసరికి ఏ ప్లస్ బి చేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు ఏ వచ్చేసరికి నూట పదిహేడు, బి వచ్చేసరికి నూట మూడు, రెండింటిని కలిపితే రెండు వందల ఇరవై వస్తుంది. అదేవిధంగా తర్వాత పాయింట్ సిక్స్ ఫోర్, అదేవిధంగా పాయింట్ త్రీ సిక్స్ క్యూబు పై దానిలాగే a cube plus b cube by a square minus ab plus b square ఉంది. దీన్ని ఏ ప్లస్ బి చేస్తే సరిపోతుంది. Point six four in plus point three six that is equal to one.
నూట పదమూడు ఇంటూ నూట పదమూడు ఇక్కడ వచ్చేసరికి A square minus A B plus B square by A cube plus B cube ఉంది. అంటే ఇది ఇది ఈ ఫార్ములా వచ్చేసరికి రివర్స్లో ఉంది కాబట్టి one by A plus B చేస్తే సరిపోతుంది. అప్పుడు one by A plus B అంటే నూట పదమూడు ఒక ఏడు నూట ఇరవై ఒక తొంభై రెండు వందల పది, వన్ బై టూ టెన్ అవుతుంది అనమాట.
ఇవి కూడా ఉన్నాయి.
ఇది కూడా as it is A square minus B square by A square A cube plus B cube అదే ఫార్ములా ఉంది.
ఇది కావాలా? River reversal
A cube plus B cube
reversible test
sir ఇక్కడ A cube minus B cube by A square plus B square minus A square లాగా ఉంది.
index
ఇక్కడ వచ్చేసరికి ఇది ఏ మైనస్ బి, దీనికి వచ్చేసరికి ఏ ఏ మైనస్ బి అనమాట. దీనికి ఫార్ములా వచ్చేసరికి
cost of living index పోతే comparison
ఇక్కడ వచ్చేసరికి A cube minus B cube by A square plus A B plus B square రూపంలో ఉంది. దీనికి వచ్చేసరికి ఏ మైనస్ బి చేస్తే సరిపోతుంది అనమాట. A minus B one sixteen minus one fourteen that is equal two. అదేవిధంగా x is equal to three point seven five, y is equal three point two five అయినా x cube minus y cube by x square plus x y plus y square is equal to ఎంత అన్నాడు. ఎక్స్ స్క్వేర్ ఈ ఫార్ములాకి వచ్చేసరికి ఎక్స్ మైనస్ why, ఇప్పుడు A cube minus B cube by A square plus A B plus B square equal A minus B అన్న ఇక్కడ ఎక్స్ వై ఇచ్చాడు కాబట్టి ఎక్స్ మైనస్ why చేస్తే సరిపోతుంది. ఎక్స్ మైనస్ why చేస్తే సరిపోతుంది అనమాట, పాయింట్ ఫైవ్ వస్తుంది. అదేవిధంగా తర్వాత two point four five two into two point four five ఇక్కడ A square plus B square plus two A B that is equal to A plus B whole square, అంటే A square plus B square plus two A B that is equal to A plus B whole square అవుతుంది అనమాట.
దీంట్లో problem చెప్పి ఇదివే ఇదో అని చెప్పి maths
That is equal to four square sixteen వస్తుంది. ఇక్కడ A square plus B square minus two A B that is equal to A minus B whole square చేస్తే పాయింట్ జీరో వన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి
సోమవారం.
నూట పదిహేడు ఇంటూ ఎనిమిది వందల అరవై ఐదు ప్లస్ నూట పదిహేడు ఇంటూ మూడు నూట ముప్పై ఎనిమిది, రెండింటిలో నూట పదిహేడు కామన్ ఉంది కాబట్టి దాన్ని తీసేస్తే రెండు చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా నూట పంతొమ్మిది ఇంటూ ఆరు వందల నలభై ఐదు మైనస్ నూట పంతొమ్మిది ఐదు నలభై ఐదు, నూట పంతొమ్మిది కామన్ తీస్తే రెండు సాల్వ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు four power x is equal to sixty four అయినా ఎక్స్ వాల్యూ ఎంత? Four power x is equal to sixty four into four cube x is equal to three. నేను భూములు సమానంగా ఘాతాలు సమానం చేసుకోవచ్చు. Five power a plus three is equal to one twenty five అయినా సెవెన్ పవర్ ఏ ఎంత? దీని నుంచి ఏ కనుక్కోవాలి first. Five power a power three is equal five క్యూబ్కి రాసుకుంటే a plus three is equal three అవుతుంది, a is equal zero. Seven power a అంటే seven power zero that is equal to one అవుతుంది. ఆ తర్వాత forty nine power x power x plus one is equal to మూడు వందల నలభై మూడు అయినా ఎక్స్ ఎంత, ఎక్స్ is equal to ఎంత అన్నాడు. Seven square whole power x plus one is equal seven cube that is equal to seven power two x plus two by seven cube, two x plus two is equal to three వస్తుంది. దాని నుంచి x is equal to one by two వస్తుంది అనమాట. X is equal to one by two వస్తుంది అనమాట. Two power x is equal to one by thirty two అయినా ఎక్స్ ఎంత? Two power x is equal to one by two power five అవుతుంది. అప్పుడు two power x is equal to two inverse five by minus five అవుతుంది. అప్పుడు ఎక్స్ is equal to minus ఐదు అవుతుంది అనమాట. అదేవిధంగా square root of three power x is equal to eighty one అయినా ఎక్స్ ఎంత అన్నాడు. త్రీ పవర్ ఇప్పుడు దీన్ని రూట్ పోవాలి కాబట్టి స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసుకుంటే ఈ ఎయిటీ వన్ వచ్చేసరికి త్రీ పవర్ ఫోర్గా రాసుకుందాం. ఎయిటీ వన్ వచ్చేసరికి త్రీ పవర్ ఫోర్గా రాసుకోవచ్చు కదా అది. అప్పుడు స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసి three power three power x is equal three power four whole square, three power x equal three power eight, x is equal to eight అనమాట. అదేవిధంగా square root of one plus twenty five by one forty four that is equal to one plus x by twelve అయినా ఎక్స్ వాల్యూ ఎంత? దీన్ని కూడా స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేసుకొని చేసుకొని సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది. X is equal to one వస్తుంది. స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ కూడా భలే మామూలుగా చేసేసి వచ్చేస్తుంది అనమాట. ఇది రూట్ పద్దెనిమిది ఇంటూ రూట్ పద్దెనిమిది రూట్ పద్దెనిమిది ఇంటూ రూట్ ఎనిమిది is equal to root one forty four అవుతుంది. That is equal twelve అవుతుంది. Three root sixteen into three root thirty two that is equal three root of sixteen into thirty two three root of five one two that is equal three root eight cube. క్యూబ్కి ఇది రూట్కి పోతుంది త్రీ, ఇప్పుడు ఎయిట్ వస్తుంది అనమాట.
పడిపోతే నేను ఇందాక చేంజ్ ఉందా అని చెప్పాడు. ఇంక నేను ఇది రాద్దామని అర్థం కాని ప్రాబ్లమ్స్ రాద్దామని
ఇది క్యూబ్ రూట్ కదా అది. స్క్వేర్ రూట్ ఆఫ్ పన్నెండు ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ పన్నెండు ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ పన్నెండు and so on that is equal to నాలుగు.
సరేలే ఎగ్జామ్
అంటే పన్నెండు యొక్క కారణాంకాలు మూడు ఇంటూ నాలుగు, ప్లస్ ఉంటే పెద్దది, మైనస్ ఉంటే చిన్నది. ఇక్కడ ప్లస్ కాబట్టి అది చిన్నది ఉంటే చిన్నది వస్తుంది అనమాట. లేదు మామూలు స్వభావకారం చేసుకున్నట్లయితే ఆ ఫార్ములా ప్రకారం వన్ ప్లస్ ఇక్కడ ఏముంది పన్నెండు యొక్క కారణాంకాలు ఏంటి నాలుగు మూడు, లోపల పాజిటివ్ ఉందనుకో ఒకటే నెంబర్ ఉండి పెద్దది తీసుకుంటాం. అదే మైనస్ ఉందనుకో పన్నెండు మైనస్ పన్నెండు అనుకో మూడు తీసుకుంటాం. ఇది షార్ట్ కట్. అలా కాకుండా ప్రాసెస్ ప్రకారం పోవాలంటే square root of one plus square root of one plus four a by two ఆ ఫార్ములా ప్రకారం సబ్స్టిట్యూట్ చేసుకుంటే వస్తుంది. అదేవిధంగా square root of minus twenty minus square root of twenty minus square root of twenty and so అంటే ఇక్కడ వచ్చేసరికి ఇరవై యొక్క కారణాంకాలు ఏంటి నాలుగు ఐదు, లోపల మైనస్ ఉంది కాబట్టి ఫోర్ తీసుకుంటాం, ప్లస్ ఉంటే ఐదు తీసుకునే వాళ్ళమే.
ఏం పర్లేదు కదా ఇప్పుడు.
అలా కాకుండా ఫార్ములా ప్రకారం అంటే minus one plus square root of one plus four a by two minus one square root of eighty one by two that is equal to నాలుగు వస్తుంది. అదేవిధంగా square root of six minus square root of six and so on వస్తే దీనికి కారణాంకాలు టూ ఇంటూ త్రీ మైనస్ కాబట్టి చిన్నది తీసుకుంటాం. ఇక్కడ కూడా two two plus root two plus root two వస్తుంది అండ్ సో ఆన్, దీనికి రెండు వస్తుంది.
ఇప్పుడు ఈ
ఎందుకంటే రెండు యొక్క కారణాంకాలు ఒకటి ఇంటూ రెండు ప్లస్ ఉంది కాబట్టి పెద్దది రెండు తీసుకుంటాం.
ఎప్పటికప్పుడు రాపిచ్చిందంట మ్యామ్ కంప్యూటర్
స్క్వేర్ రూట్ ఆఫ్ ఏడు ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఏడు స్క్వేర్ రూట్ ఆఫ్ ఏడు అండ్ సో ఆన్ ఉంటే ఇక్కడ అండ్ సో ఆన్ అన్లిమిటెడ్ ఉంది కాబట్టి సెవెన్. అదేవిధంగా square root of seven square root of seven square root of seven square root of seven ఇంకా అండ్ సో ఆన్ లేదు, ఇక్కడ నాలుగు సార్లు ఉంది కాబట్టి దీని formula a power two power n minus one by two power n అంటే seven power two power four minus one అంటే ఎన్ అంటే నాలుగు సార్లు రిపీట్ అయింది కాబట్టి four minus one by two power four. Sixteen minus one అంటే fifteen by sixteen, seven power fifteen by sixteen అవుతుంది అనమాట. అదేవిధంగా స్క్వేర్ రూట్ ఆఫ్ పన్నెండు వందల ఇరవై ఐదు ఈజ్వల్ ముప్పై ఐదు అయినా స్క్వేర్ రూట్ ఆఫ్ పన్నెండు పాయింట్ రెండు ఐదు ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ సున్నా పాయింట్ ఒకటి రెండు రెండు ఐదు ప్లస్ స్క్వేర్ రూట్ ఆఫ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి రెండు రెండు ఐదు యొక్క విలువ ఎంత అన్నాడు. అప్పుడు పన్నెండు ఇరవై ఐదు మూడు ఐదు అయితే పన్నెండు పాయింట్ కాబట్టి మూడు పాయింట్ ఐదు point three five point zero three five వస్తుంది. మూడుని యాడ్ చేసుకుంటే three point eight eight five వస్తుంది అనమాట.
అదేవిధంగా square root of fifteen is equal to three point seven five అయినా రూట్ ఫైవ్ బై త్రీ విలువ ఎంత?
ఏదో ఒకటి
Root of five by three into three by three అవుతుంది.
మళ్ళీ
That is equal to root fifteen by nine. Root fifteen by nine అంటే రూట్ ఫిఫ్టీన్ బై నైన్కి త్రీ వస్తుంది. Three point seven five by three that is equal to one two one point two five అవుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో భాజనీయత సూత్రాల గురించి తెలుసుకుందాం. Thanks for watching this video. Please do subscribe.